రాక రాక మేమొత్తిమి ఓ అన్న, కిట్ట నిలుసుంటిమి ఓ అన్న.
రకరకమే వత్తిమి ఓయన్న, కిట్ల నిలబడితిమి ఓయన్న.
రాఖీలు నేను తెత్తిరా ఓ అన్న, కిట్ట నిలుసుంటిరా ఓ అన్న.
రాకేలు నేను ఎత్తిరా ఓయన్న, గిట్ల నిలబడితిరా ఓయన్న.
నా వదిన నాతోటి ఓ వదిన నాతోటి మాట్లాడవు ఓ వదిన చుంటినే ఓయన్న, రాఖీలు నేను తెత్తినే ఓయన్న.
నా ఆకిట్ల నిలబడితిమి ఓయన్న, రాకాలు మేము తెత్తిమి నాయన్న.
వాకిట్ల నేను తెత్తిరా ఓయన్న, వాకిట్ల నిలుసుంటిరా ఓయన్న.
రాకాలు నేను తెత్తిరా ఓయన్న, కిట్ల నిలబడితిరా ఓయన్న.
నా ఇన్ని నా వదినే మా వదిన మంచిది కాదు ఓయన్న, నాతోని మాట్లాడేది ఓయన్న.
నా వదిన మంచిది కాదు ఓయన్న, నాతోటి మాట్లాడది ఓయన్న.
ఎంత దుఃఖమొత్తదే ఓయన్న, ఏమి దుఃఖమొత్తదే ఓయన్న.
ఎంత దుఃఖం వత్తదే ఓయన్న, ఎంత ఏడుపు వత్తదే నాయన్న.
ఏమి దుఃఖమొత్తదే నాయన్న, ఎంత దుఃఖమొత్తదే నాయన్న.
ఏమి దుఃఖం వత్తదే నాయన్న, ఏమి ఏడుపు వత్తదే నాయన్న.
లోకమంతాలో నేను వత్తి అన్న,
లోకమోలే నేను వత్తి అన్న.
రాకిళ్ళు తీసుకొని నీ తాడికొత్తన్నా.
రాఖీలు తీసుకొని నీ తాడికొత్తన్న.
ఎంత మంచిదన్ననే ఓయన్న నాయన్న, నేనేమి చేతునేనే నాయన్న.
ఎంత మంచి వానివే ఓయన్న, నేనేము చేతునునే నాయన్న.
వదిన మాట్లాడాదినే ఓయన్న, నేనేమి చెయ్యాలనే ఓయన్న.
వదిన మాట్లాడాలే ఓయన్న, నేనేము చేతునునే నాయన్న.
పుట్టడు నాకు ఓయన్న దుఃఖాలు వత్తన్నయే నాయన్న.
పుట్టాడు నాకు నుండే ఓయన్న, దుఃఖాలు వత్తన్నే నాయన్న.
ఏడోకు చెల్లి, ఏడోకు ఏడోకు ఏడోకు.
దుఃఖము నాకొచ్చనే ఓయన్న, తోడ పుట్టిన తోడే నాయన్న.
నేను ఉన్నంతసేపు మీరు రారి.
దుఃఖాలు నాకొత్తాయే నాయన్న, తోడ పుట్టిన తోడే నాయన్న.
తోడ పుట్టిన తోడు దొరకానే నాదా,
తోడ పుట్టిన తోడు దొరకాలే నాయన్న.
ఏడోకురి అక్క, ఏడోకురి.
ఏమి చేతు అన్ననే ఓయన్న, ఎట్లా చేతునేనే ఓయన్న.
ఏమి చేతురునే ఓయన్న, ఎట్లా చేతురునే ఓయన్న.
ఒక్కసారి వదిన మాతోని మాట్లాడది,
ఒక్కసారి వదిన మాతోటి మాట్లాడది,
ఒక్కసారి వదిన నాతోని మాట్లాడది.
ఒక్కసారి నేను నాతోటి మాట్లాడది.
ఏమి బాధలు పెడితేనే ఓ వదిన, ఏమి క్షేమలు పెడితేనే ఓ వదిన.
ఆగురాను. ఎందుకు ఎడతారు ఊకోగాను?
ఏమి మాటలు వస్తాయే ఓ వదిన, ఏమి క్షమ పెడితేనే ఓ వదిన.
ఏమి బాధలు పెడితేనే ఓ వదిన, ఏమి క్షేమలు పెడితేనే ఓ వదిన.
ఏమి బాధలు పెడితేనే ఓ వదిన, ఏమి క్షమలు పెడితేనే నా వదిన.
చీరాలు నాకొద్దు రైకాలు నాకొద్దు,
సిరాలు నాకొద్దు, రైకాలు నాకొద్దు,
చీరాలు నాకొద్దు రైకాలు నాకొద్దు.
సిరాలు నాకొద్దు, రైకాలు నాకొద్దు.
బంగారము వద్దునే ఓ వదిన, మాట మంచిగుంటేనే ఓ వదిన.
బంగారము వద్దునే ఓ వదిన, నీ మాట మంచుండనే ఓ వదిన.
నీ మాట మంచిగుంటే మంచిగా ఉంటాము,
నీ మాట మంచుంటే తిన్నంత ఇలువానే,
నీ మాట మంచిగుంటే మంచిగానే ఉంటాము.
నీ మాట మంచుంటే మంచిగానే ఉంటాము.
ఎప్పటికీ మేము ఓ వదిన నీ ఇంటికి రాము ఓ వదిన.
ఎప్పటికి మేము నూనె ఓ వదిన, నీ ఇంటికి రాను ఓ వదినే.
రాఖీలు తెత్తినే ఓ వదిన, రాఖీలు కట్టుకోవు ఓ వదినే.
రకాలు తెత్తినే ఓ వదినే, రకాలు కట్టుకోయే నా వదినే.
రాకెట్లు నేను తెత్తినే ఓయన్న, ఆకిట్ల కూర్చుంటేనే ఓయన్న.
రకాలు తెత్తినే ఓ వదినే, ఆకిట్లా కూసుంటినే నాయన్న.
రాఖీలు నేను తెత్తినే ఓయన్న, ఆకిట్ల నిలుసుంటేనే ఓయన్న.
రకాలు తెత్తినే ఓ ఆకిట్లా కూసుంటినే నాన్న.
ముక్కిటు దింపుతాది, మూతిటు దింపుతాది,
ఇంట్లోకి వారి, ఇంట్లోకి వారి.
ముక్కుటు దింపుతాది, మూటిటు దింపుతాది,
ముక్కిటు దింపుతాది, మూతిటు దింపుతాది.
ముక్కిటు దింపుతాది, మూటిటు దింపుతాది.
బావతో ఏం చెప్పుదునే ఓయన్న, ఏమి బాధలు చెప్పుదునే ఓయన్న.
ఏడోకు ఏడోకు.
బావతోటి ఏమి చెప్తూనే ఓయన్న, ఏమి బాధ చెప్పుదునే నాయన్న.
బావ అడిగితే ఏమందునే ఓయన్న, ఏమంట చెప్పాలనే ఓయన్న.
ఏదో సంధాయించి చెప్పాలి మరి.
బావతోటి చెప్పునే ఓ వదిన, ఏమంట చెప్పుదురా నాయన్న.
మా వదిన మంచిదంట ఓయన్న, మాయన్న మంచోడంట ఓయన్న.
మా అన్న మంచంట ఓ అన్న, మా వదిన మంచిదంట ఓ అన్న.
ఎప్పుడెప్పుడు రాము ఓ వదిన, నాతోని మాట్లాడవు ఓ వదిన.
ఎప్పటికి రానువోనే వదినే, మాతోటి మాట్లాడవు నా వదినే.
నీ వల్ల ఇంటికి పోయి నువ్వు కట్టి రావా,
నీ వల్ల ఇంటికి పోయి నువ్వు కట్టి రావా,
కట్నాలు కానకాలు నువ్వు తెచ్చుకోవా,
కట్నాలు కాయకాలు నువ్వు తెచ్చుకోవా.
నాతో నువ్వు చూసుకో ఓ వదిన, నన్ను మంచిగా చూడే ఓ వదిన.
నీతో చూసినట్టు నా వదిన, నాతో చూడేమే నా వదినే.
అన్ననేం పోతున్ననే ఓయన్న, పిల్లలు పైలామే ఓయన్న,
పోయిరారి పోయిరారి, పైలంగా పోయి
అన్న నేను పోతున్నానే ఓ వదిన, పిల్లలు పైలామే నాయన్న.
పైలమే ఓయన్న ఓయన్న, బాధ పెట్టకన్నా మీరు పైలంగా ఉండుండ్రి ఓ వదిన.
పోతున్నా ఓ వదినే, నువ్వు పైలంగా ఉండదునే నా వదినే.
ఏమని చెప్పాలే ఓ వదిన, ఏమి చెప్పావు నువ్వు ఓ వదిన.
ఏదో పెడతాం, ఏడవకూరి.
ఏమని
ఏదున్నా పెడితే సాగదోలుతాం. ఏదో ఇంత పెట్టి సాగదోలుతాం ఉన్నంతలా.
నువ్వింత పెట్టకున్నా నా వదిన, నీ మాట మంచిగుండాలే నా వదినే.
కడుపు నిండా నువ్వు ఓ వదిన మాటలు మాట్లాడవు ఓ వదిన.
మంచిగానే మాట్లాడతాం, మంచిగానే చూసుకుంటాం.
అవతలింటికి పోతే ఓ వదినే, మమ్మల్ని ఎక్కిరిస్తారు నా వదినే.
తిట్టొద్దు కొట్టొద్దు ఓ వదిన, మంచిగా చూసుకోవు ఓ వదిన.
తిట్టద్దు కొట్టద్దు నా వదినే, మమ్మల్ని మంచిగా చూడు నా వదినే.
మా ఆయనను మంచిగా నువ్వు చూసుకో,
మా అన్నను మంచిగా నువ్వు చూసుకో.
చీరలు నాకొద్దు వదినే, నగలు నాకొద్దు వదినే.
చీరాలు మాకొద్దు నా వదిన, లైకాలు మాకొద్దు నా వదిన.
బుద్ధి మాట చెప్పి వదినే మంచిగా ఉంచుకోవు వదినే.
బుద్ధి మాటలు చెప్పి నా వదిన, పంచాయతీ పెట్టుకోకు నా వదిన.
పోతున్నావో వదినే వదినే, ఏమంట చెప్పావు వదినే.
సప్పుడు చెయ్యావు నా వదిన, సాలైన
ఏడవకే ఏడవక,
తిన్నాక పోదాను.
చెయ్యావు నా వదిన.
అన్నం తిని పోర్రి ఇక.
అన్నం తిన్నాం నువ్వు మంచి.
తిన్నాక పోదురు.
చిన్న చిన్న అదే మత్తయింది, కడుపు నిండిపోయింది మంచిగానే చాలా అయినాం.
ఆడాదికి ఒకసారి నా వదిన నేను వస్తా ఉన్నా నా వదిన.
ఏడవకు. ఏడ్చి.
మీరు మంచిగా ఉంటే నా వదిన మాకు ఎందుకు ఈ బాధ
మేమేం చెయ్యాలి ఓ వదిన, మమ్మల్ని చూసుకోకు
ఏడవకు, ఏడవకు, ఏడవకు.
నా వదిన.
మమ్మల్ని మంచిగా ఓ వదిన చూసుకో నా వదినే వదినే.
అన్నకుండా చూస్తాడా నా వదిన, కంచము చూస్తాడా నా వదిన.
ఏడవకు ఇక, ఏడవకు, ఏడవకు.
మా అన్న పొద్దుగా లేచి బావి కాడికి పోతాడు.
బైకాడి పోతాడు నాన్న, కూర తీసుకొస్తాడు నాన్న.
మంచిగా ఉండొదినే ఓ వదినే, ఏమి రంది లేదు వదినే.
నువ్వు వండింది చూస్తాడా నా వదిన, వండింది చూస్తాడా నా వదిన.
కడుపు నిండా పెట్టి వదినే మంచిగా చూసుకోవు వదినే.
ఎన్ని రోజులున్నా నా వదిన బుక్కాడు మెతుకులము నా వదిన.
పసుపు కుంకుమ దాన్ని వదినే మాకు ఏమి వద్దు వదినే.
ఆడాదికి ఒకసారి ఓ వదిన నీ ఇంటికి వస్తాము నా వదిన.
కోకలు మేమడగము వదినే, కోనరా మేమడగము వదినే.
భాగ్యము మేము అడగము నా వదిన, బంగారం మేము అడగము. నా.